ఉదయకాల సమయంలో దేవుని నామమును ఘనపరుచుకుందాం. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా అటువంటి పాట పాడుకుందాం. దేవుని నామమును హృదయపూర్వక ఆరాధన చేద్దాం. ముందుకు వచ్చి పాడి ప్రతి ఒక్కరూ కలిసి పాడి దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. దేవుని నామము కొరకు గొప్ప మహిమ ఘనపరుచుకుందాం.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుట నిండుగల అవకాశం, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చినట్టును, బాధల నుండి బ్రతికించుటకును నీవే రాక పోతే నేనేమైపోతున్నా. మొదటి చరణాన్ని పాడుకుని దేవుని నామాన్ని హల్లెలూయా కనపరుచుకుందాం. Thank you Jesus. Thank you.
నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడై వెయ్యి మంది ఐదుగురు నేనున్నానులే భయపడకుమని నేనంటే ఎందుకంత ప్రేమ రెండవ చరణాన్ని పాడుకుందాం.
ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా.
Thank you స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం రాజా.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా.
యేసయ్యా,
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపించినా నీ వెంట నడిచొస్తా. విశ్వాసానికి కర్త నీవే, నా గమ్యము. నీ బాటలో నడుస్తూ నా గమ్యం చేరుకుంటా. నిన్ను మించిన దేవుడు ఎవరున్నారయ్యా అని మూడవ చరణాన్ని పాడుతూ హృదయపూర్వకంగా దేవుని నామాన్ని కనపరుచుకుందాం. Thank you Lord. యేసయ్యా, నీకు వందనాలు.
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా.
యేసయ్య మీకు వందనాలు. ఆశ్చర్యకరుడైన దేవా, సర్వాధికారి మీకు స్తోత్రాలు ప్రభా. జీవము కలిగిన దేవా మీకు వందనాలు. దేవా, మీరు లేకుండా మేము ఉండలేము అయ్యా. ఎందుకు తండ్రి సర్వ సృష్టికి కారణభూతుడు తండ్రి, ఆశ్చర్యకరుడా, మీకే మహిమ చెల్లిస్తున్న ప్రభా. అయ్యా, ఉదయకాల సమయంలో మీ నామమును ఘనపరచడానికి ఎన్నికైన మా జీవితాలు మీరు ఎంతగానో ప్రేమించిన రీతిని బట్టి మీకు స్తోత్రాలు. Thank you దేవుడు. అయ్యా, మీకే మహిమ, మీకే మహిమ, మీకే మహిమ, మీకే మహిమ తండ్రి. సర్వాధికారి, సర్వకృపానిధి, మీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తమైన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభా. ఎన్నికలైన మా జీవితములు మీరు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు దేవా, మీకు వందనాలు. దేవా, ఇదిగో తండ్రి ప్రభా, నిరుపయోగమైనటువంటి మా జీవితాలను మీ స్వహస్తాల్లోనికి తీసుకుని ప్రభా, అయ్యా మీ నామమును ఘనపరచడానికి, మీ నామమును స్తుతించడానికి నాయన దేవా, ఇదిగో తండ్రి మీ నామమును ప్రభా కొనియాడడానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వందనాలు. దేవా, ఇదిగో తండ్రి సమయమును క్షణమును చూడలేని వారు లోకములో అనేకులు ఉంటూ ఉన్నారు నాయన. అయ్యా, ఏ విధమైనటువంటి ప్రయోజనము లేని వారు ప్రభా, ఏ యోగ్యత లేనప్పటికీ అయ్యా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి సజీవుల లెక్కలో ఉంచిన ఆయన అయ్యా ఈ సంవత్సరపు చివరి నెలలో ప్రభా, ఇదిగో తండ్రి మొదటి ఆదివారం ఆరాధన క్రమములో ఈ రీతిగా మీ నామమును కొనియాడి కృపనిచ్చిన రీతిని బట్టి మీకు వందనాలు. దేవా, ఎవరైతే విరిగి నలిగిన హృదయాలతో మీ నామమును ఘనపరుస్తూ ఉన్నారు అయ్యా, ప్రతి హృదయమును చూస్తున్న దేవుడు తండ్రి మీకు వందనాలు. అయ్యా బిడ్డలు ఏ ఉద్దేశాలతో ఏ తలంపులతో మీ మందిరావరణమును చేరుకున్నారు అయ్యా, ప్రతి ఒక్కరితో ప్రభా మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, మీ మెల్లని స్వరమును మీ తాకిడిని మాకు అనుగ్రహించండి దేవా, మీకు వందనాలు. అయ్యా దేవా, ఇదిగో తండ్రి కొద్దిపాటి స్తుతి నైవేద్యమును ప్రభా మీ పాద సన్నిధానమునకు చేర్చుకొనమని, నాకును మాకును రావాల్సిన ఆశీర్వాదములు సమృద్ధిగా మా మీద కుమరించమని యేసయ్య నామములో ప్రార్థించడానికి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం అందరూ.